రోడ్డు ప్రమాదాల నివారణకు రాయదుర్గం పోలీసులు వినూత్న రీతిలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. హెల్మెట్ ధరించి మీ ప్రాణాలు కాపాడుకోండంటూ మంగళవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలో సిఐ జయనాయక్ ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది, పాత్రికేయులు, మీడియా మిత్రులతో కలిసి ద్విచక్ర వాహనాల ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీని స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద డీఎస్పీ రవిబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని సూచించారు. రాయదుర్గం పోలీసులు తీసుకుంటున్న చర్యల పట్ల డీఎస్పీ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు గురుప్రసాద్ రెడ్డి, నబీరసూల్, పోలీసు సిబ్బంది, పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి. ట్రాఫిక్ నిబంధనలను, ట్రాఫిక్ నిబంధనలను, ట్రాఫిక్ నిబంధనలను హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ ధరించండి, సీట్ బెల్ట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
ప్రజలారా హెల్మెట్ ధరించండి, ప్రజలారా హెల్మెట్ ధరించండి.
పోనీ కొంచెం స్పీడ్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ నూతన సంవత్సరాన్ని సరికొత్తగా మంచి వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ మధ్యలో కాలంలో ఎక్కువగా యాక్సిడెంట్లు జరిగి చాలామంది చనిపోవడం జరుగుతుంది. దీని కారణంగా అనేక కుటుంబాలు అనాథలుగా మారుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వము అలాగే హైకోర్టు వారు కూడా ఇలాంటి యాక్సిడెంట్ల మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని సూచించడం జరిగింది. దాని మీద అనంతపురం జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము ప్రజలకు అవేర్నెస్ కలిగిస్తున్నాము. ఆ అవేర్నెస్ కల్పించే దాంట్లో భాగంగా ముందుగా మా పోలీసులకు కూడా హెల్మెట్ ధరించడం అలవాటు చేయాలని, మేము ధరించి ప్రజల చేత ధరింపజేసి ప్రమాదరహితమైన ప్రయాణం కొనసాగించాలనే ఉద్దేశంతో రాయదుర్గం ఇన్స్పెక్టర్ జయానాయక్ గారి ఇనిషియేషన్తో ఈరోజు బజాజ్, హోండా, హీరో షోరూమ్ వాళ్ళ దాతృత్వంతో సుమారు డెబ్బై హెల్మెట్లను ప్రదానం చేయడం జరుగుతుంది. దీంట్లో మొహమ్మద్ ఇలియాస్ గారు Honda showroom, Hero showroom dealer పాత్ర కూడా చాలా ప్రధానమైనది. కాబట్టి ప్రజలందరూ ఇక మీదట తప్పకుండా హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించాలి. అంతేకాకుండా చలానాలు, ఇదివరకు చలానాలు వేయబడిన వారంతా వచ్చే తొంభై రోజుల లోపల ఆ చలానాలు, పెండింగ్ చలానాలంతా కట్టివేయాలి. లేకుంటే వాళ్ళ బండ్లను సీజ్ చేయడం జరుగుతుంది. దీని మీద సీరియస్ యాక్షన్ కూడా ఉంటుంది. మరొకసారి రాయదుర్గం పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.